కేంద్ర ప్రభుత్వం మోదీ, మోదీ, అమిత్ షా, అమిత్ షా, మోదీ, అమిత్ షా, మోదీ, అమిత్ షా, మోదీ. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వైఖరి మార్చుకోవాలి.
కేంద్ర ప్రభుత్వము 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 జై కాంగ్రెస్.
వైఖరి మార్చుకోవాలి. మార్చుకోవాలి. వైఖరి మార్చుకోవాలి. మార్చుకోవాలి, మార్చుకోవాలి.
కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను
మార్చుకోవాలి.
ఏ పోతుంది, పోతుంది, కూర్చో, కూర్చో, అట్లా వెళ్ళిపోతుంది, అట్లా వెళ్ళిపోతుంది. కూర్చోండి, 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 కూర్చోండి.
అమిత్ షా, మోదీ, అమిత్ షా.
అటు బ్లాక్ చేయి.
కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మోదీ, మోదీ.
షా, మోదీ, అమిత్ షా, మోదీ. రాహుల్ గాంధీపై, సోనియా గాంధీపై పెట్టిన ఈడీ కేసులను వెంటనే రాహుల్ గాంధీపై పెట్టిన ఈడీ కేసులను వెంటనే రాహుల్ గాంధీపై పెట్టిన ఈడీ కేసులను వెంటనే.
ఎత్తివేయాలి, ఎత్తివేయాలి,
కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం. గాంధీజీ కుటుంబంని బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్ని మరి ఈడీ కేసులో ఇరికించాలని చూస్తే అసలు ఊరుకునేదే లేదని ఖబర్దార్ మోదీ, కేంద్ర ప్రభుత్వమా ఖబర్దార్ అని చెప్తున్నాం ఇక్కడ నుంచి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పనులను ఎండగట్టడానికి మేము ప్రజల మధ్యన వెళ్తూ ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తుంటే ఈరోజు ఈడీ కేసులు పెట్టి ఇరికించాలని చూస్తే మేము తగ్గేదే లేదు. మాది త్యాగాల కుటుంబం, మా గాంధీ కుటుంబం అనేసి హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. వెనుకకు తీసుకోకపోతే తగిన బుద్ధి కూడా చెప్తామనేసి మేము హెచ్చరిస్తున్నాం.
జై కాంగ్రెస్.
విధంగా ఈరోజు గాంధీ గారు కుటుంబం ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి క్రమంలో ఆ నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు దేశం కొరకు, దేశ ప్రజల కొరకు SC, ST, BC, OBC, minority సబ్బండ వర్గాలు ఈ దేశంలో ఉన్నారు. వాళ్ళ అభివృద్ధి తప్పకుండా జరగాలనేసి వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఆస్తులను ఈ దేశం కొరకు త్యాగం చేసినటువంటి గొప్ప కుటుంబము గాంధీ కుటుంబము, రాహుల్ గాంధీ కుటుంబము. ఈరోజు మన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఈ దేశం కొరకు వాళ్ళ గుండెను తుపాకీ గుండుకు ఎదురొట్టినటువంటి కుటుంబము ఈ త్యాగాల కుటుంబం పైన ఈడీ కేసులు పెట్టి ఛార్జ్ షీట్ పెట్టి మరి ఇరికించాలని చూస్తే ప్రజలు ఊరుకోరు, తగిన బుద్ధి మీకు తప్పకుండా చెప్తారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మతాల పేరిట ఓట్లాడుకునే బాపతి మీదైతే ప్రజల అభివృద్ధి చేసి ఓట్లాడుకునే బాపతి మాది అని చెప్తున్నాం. ఇక నుంచి మీకు తప్పకుండా బుద్ధి చెప్పి తీరుతాం. ఎందుకంటే ప్రజల పక్షాన ఉండేటువంటి పార్టీ, ప్రజల పక్షాన ఉండేటువంటి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్. ప్రజల అభివృద్ధి కోరుకునేటువంటి గవర్నమెంట్ ఏదంటే కాంగ్రెస్ గవర్నమెంట్. అందరినీ సబ్బండ వర్గాలను కలుపుకపోయి అభివృద్ధి దిశలో ప్రయాణింప చేసేటువంటి గవర్నమెంట్ మా కాంగ్రెస్ గవర్నమెంట్. మీరు మా అందరినీ విడదీసి పరిపాలన చేసేటువంటి వాళ్ళు మీరైతే అభివృద్ధి చేసేటువంటి వాళ్ళం మా కాంగ్రెస్ గవర్నమెంట్. మరి ఒక్క మాట అడుగుతాం, భారతదేశ స్వతంత్ర పోరాటంలో మరి త్రివర్ణ జెండా పట్టుకోండి అంటే మీరు ఎటుపోయారనేసి అడుగుతున్నాం. గాడ్సే లాంటి వాళ్ళను పూజించే వాళ్ళు మీరైతే గాంధీ లాంటి వాళ్ళను పూజించే వాళ్ళం మేం. గాంధీ లాంటి వాళ్ళు ఈ దేశం కొరకు ప్రాణత్యాగాలు చేస్తే ప్రాణాలు తీసేటువంటి వాళ్ళను పూజిస్తున్నారు మీరు ఈ రోజు. మరి దేశ ప్రజలను పక్కదోర పెట్టి దేశ ప్రజల సంపద అంతా కూడా ఆదాని అంబానీ చేతిలో పెట్టి బడా బాబుల పక్షాన మీరైతే మరి మా కాంగ్రెస్ పార్టీ, మా కాంగ్రెస్ గవర్నమెంట్ పేద పక్షాన ఉండేటువంటి పార్టీ మా కాంగ్రెస్ పార్టీ. తగిన బుద్ధి చెప్పి తీరుతాం తప్పకుండా. రాబోయే రోజుల్లో మా గవర్నమెంట్ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు. మిమ్మల్ని తగిన బుద్ధి చెప్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజల మధ్యన ఉంటూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ప్రజల్లో వెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఈ రోజు తొక్కాలని చూస్తే ఖబర్దార్ మోదీ అని చెప్తున్నాం. కేంద్ర గవర్నమెంట్ను కూల్చేదాకా మేము వదలమని చెప్తున్నాం. ఈడీ కేసులను వెంటనే మీరు వెనుకకు తీసుకోకపోతే తప్పకుండా మిమ్మల్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో అసలు మీది ఉనికి లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తామనేసి సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.